ప్రియమైన బాలబాలికలకు శుభాశీస్సులు. నేను ఇంతకుముందు మొక్కలు పంపించాను, చేరాయా? అందరు వేసారా?
సార్, పేరెంట్స్ మీటింగ్ రోజు మీకు అందరికి మొక్కలు ఇచ్చామా ఇవ్వలేదా? గట్టిగా చెప్పండి సార్కి.
తర్వాత 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉండే మిగతా పిల్లకాయలు కూడా ఆన్లైన్లో సార్ని అడిగి రిజిస్ట్రేషన్ చేయించుకోండి, వాళ్ళకు కూడా మొక్కలు ఇస్తాం. అలాగే మీ అందరికీ ఈ గ్రీన్ పాస్పోర్ట్స్ అని ఇస్తారు, అది మీతో పాటే ఉంటాయి, చాలా ఉపయోగకరం. అది 3 ఏళ్ళు మీతో పాటు జర్నీ చేస్తాయి. 10th class 9th class అనుకోండి, 10th intermediate దాకా అవి ఆ పాస్పోర్ట్ మీతో పాటు ప్రయాణం చేస్తుంది. ఎందుకంటే మనం ఆరోగ్యంగా జీవించాలంటే మన చుట్టూ మొక్కలు ఉండాలి, వృక్షాలు ఉండాలి. వృక్షాలు లేకపోతే మనం ఆరోగ్యంగా జీవించలేము. మన వాతావరణంలో ఉండే మలినాలన్నింటినీ ఈ మొక్కలు, వృక్షాలు కాపాడుతాయి, శుభ్రం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటంటే మొక్కను కనీసం ఒక్క మొక్కనైనా పెంచాలి. ఇప్పుడు నా వయసు ఇప్పుడు 58 ఏళ్ళురా. నేను 19 ఏట ఉద్యోగంలో చేరాను. ఏ స్కూల్లో నేను టీచర్గా చేరినా అక్కడ చెట్టు పెంచాను. హై స్కూల్లో అయితే 100 చెట్లు పెంచాను. ఇప్పుడు మా నాన్నగారు చనిపోతే 50,000 ఖర్చు పెట్టి ఆ శ్మశానం చుట్టూ 120 మొక్కలు వేశాను. ఇప్పుడు చాలా మొక్కలు బతికున్నాయి, మహావృక్షాలు అయి ఉన్నాయి. ఎవరైనా ఆడికి పోతే హమీద్ సార్ వేసిన మొక్కలు అంటారు, వృక్షాలు అయినాయి అంటారు. అంటే అంత ఆనందం.
Hold your hands. Hold your hands.
ఇంచుమించు ఇప్పటికి నేను ఒక 500 చెట్లు వేసి పెంచి పెద్ద చేశాను.
Hey. Hold your hands.
ఇప్పుడు మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే కనీసం ఒక్క చెట్టు పెంచండి. పెంచుతారా పెంచరా? ఖచ్చితంగా చెట్లను పెంచండి. రెండోది ఏంటంటే ప్లాస్టిక్.
My.
చాలామంది తెలిసి కూడా ప్లాస్టిక్ అలవాటు అయిపోతుంది. పాత రోజుల్లో మనం అందరం కలిసిమెలిసి ఒకే స్టీల్ గ్లాసులో తాగేవాళ్ళం, లేదా ఒక గాజు గ్లాసులో తాగేవాళ్ళం.
Hey, hey, Love it.
ఇప్పుడు ఏమైపోతుందంటే పేపర్ గ్లాసులు వచ్చేసి, యాక్చువల్లీ పేపర్ గ్లాసులు అవి,
Pause.
దానికి ప్లాస్టిక్ తొడుగు ఉంటుంది. అది కరిగి మన కడుపులోకి ఈ ప్లాస్టిక్ వెళ్తుంది. ప్లాస్టిక్ క్యాన్సర్ కారణం అవుతుంది. ఇప్పుడు చాలామంది క్యాన్సర్ వచ్చేస్తుంది. ఏ చెడు అలవాటు లేకపోయినా క్యాన్సర్ వచ్చేస్తుంది. ఎందుకు కారణం? లేప్పుడు మనం బయటికి పోతాము, ఒక స్టీల్ గిన్నె తీసుకుని పోయి తెచ్చుకోవచ్చు, లేదా గుడ్డ సంచికి పోయి వస్తువులు తెచ్చుకోవచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాం? నిషేధిత ప్లాస్టిక్లో తెస్తున్నాం, చాలా ప్రమాదం. ఈ రెండు మీరు ఇంకా నుంచి నా మాటలు మీకు విశ్వాసం కలిగితే మనం భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే మన ఇంట్లోకి ప్లాస్టిక్ని రానివ్వకండి. ఏ అవసరం ఉన్నా స్టీల్ బాక్సులో, గుడ్డ సంచిలో తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్తారా? లేకపోతే క్యాన్సర్తో చచ్చిపోతారా? ఏది ముఖ్యం? క్యాన్సర్తో చచ్చిపోవడం ముఖ్యమా చిన్న వయసులోనే? అది సావకుండా ఉండాలంటే మనం ఇంట్లోకి ప్లాస్టిక్ని రానియకూడదు. ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలి. ఇది నా కోసం కాదు, మీకోసం నేను చెప్తున్నాను. నేను ఎక్కడైనా వస్తే బతిమలాడి చాలామంది పేపర్ టీ, గ్లాస్ టీ పోతారు, వద్దని చెప్పి నేను కఠినంగా తీసుకోను. చాలామంది కూల్ డ్రింక్ ఇవ్వబోతారు, ఏదో అదేదో గౌరవం అని. అది కూడా చాలా ప్రమాదం. ఈ కూల్ డ్రింక్స్ కూడా మన క్యాన్సర్ తీసుకొస్తాయి. కొద్దిగా చక్కెర వేసి, అది నిషేధిత చక్కెర వేస్తారు, ఎక్కువ తీపి ఉండేది. 2 రూపాయి ఖర్చు పెట్టి 50 రూపాయలకు 100 రూపాయలకు అమ్ముతారు. చాక్రీన్ అంటారు మేడం అన్నారు. చాలా డేంజర్ అది. అది చెడిపోకుండా ఉంటుంది. దానికి మళ్ళీ దానికి కొన్ని కెమికల్స్ కలుపుతారు. మనం తాగేది ఏంటంటే లెట్రిన్లు కడుగుతాం కదా, యాసిడ్స్ తాగుతున్నాం మనం. చాలామంది బిర్యానీ తింటే కూల్ డ్రింక్ తాగంది అరగదంటారు. అంటే ఆ యాసిడ్ కాబట్టి ఎక్కువ పదార్థం తీసుకుంటారు కాబట్టి దానికి వాడతారు. ఏది తీసుకున్నా కూల్ డ్రింక్ అనేది ఈ రోజు నుంచి దయచేసి మానేయండి. పసి పిల్లకాయలు తాపిస్తుంటే నాకు అయ్యో అనిపిస్తుంది. చిన్న పిల్లకాయలు, సంవత్సరం లోపల పిల్లకాయలు కూల్ డ్రింక్స్ తాపిస్తుంది, నాకే ప్రమాదం. ఇంకా చిన్న పిల్లకాయల పరిస్థితి ఏంది? కాబట్టి ఈ మూడు ఏం చెప్పాను నేను ఇప్పుడు? ఖచ్చితంగా మొక్కల్ని పెంచాలి. ఒక్క మొక్క అయినా పెంచకపోతే మనకు ఈ భూమి మీద జీవించే హక్కే లేదురా. మనం ఒక మొక్కనైనా మనం వేసి పెంచి పెద్ద చేయకపోతే మనకి ఈ భూమి మీద బతికే హక్కే లేదు, గుర్తుపెట్టుకోండి. కనీసం ఒక మొక్కను సాకాలి. అందుకోసం మీకు 3 ఏళ్ళు రికార్డు ఇస్తున్న పాస్పోర్ట్. మీరు ఆ మొదటి 6 నెలల్లో ఏ సైజు పెరిగింది, తర్వాత ఏ సైజు పెరిగింది, అవన్నీ రికార్డ్ చేసి గౌరవ విద్యాశాఖ మంత్రి నుంచి ఆన్లైన్లో మీకు ఒక సర్టిఫికేట్ వస్తుంది 3 ఏళ్ల తర్వాత మీరు చెట్టు పెంచితే. అది మీకు చాలా ఉపయోగం. ఇప్పుడు బ్లడ్ డొనేషన్ ఇచ్చిన వాళ్ళకు విలువ ఉంటుంది కదా, సర్టిఫికేట్ ఇస్తారు కదా, దీనికి కూడా ఆ సర్టిఫికేట్ కూడా విలువ ఉంటుంది. కాబట్టి ఇంకా మీకు మొన్న కొన్నే ఇచ్చాం. ఇప్పుడు మొత్తం 4 నుంచి 10వ తరగతి వాళ్ళకి అందరికీ ఈ గ్రీన్ పాస్పోర్ట్స్ పంపిస్తాను, అందరికీ మొక్కలు ఇస్తాను. ప్రతి ఒక్కరూ మొక్కలు వేసి పెంచండి. ఒకవేళ మేము ఇచ్చిన మొక్కలు చచ్చిపోయినా మీరు బయట ఏడైనా దొరికినా కూడా ఒక యాప్ మొక్క దొరుకుతుంది ఏడైనా, అది తీసుకొచ్చి మీరు సాకు, అదైనా బొమ్మలు పెట్టండి, ఫోటో పెట్టండి. మేము ఇచ్చిన మొక్కలే కాదు, మేము ఇచ్చిన మొక్కలు ఏదైనా ఏదో కారణాల వల్ల చచ్చిపోతే వేరే మొక్క అనేది పెంచి రికార్డ్ చేయండి. చేస్తారా? Very good, wish all the very best. ఈ మూడు విషయాలు జాగ్రత్త పాటించండి. ఒకటి మొక్కను పెంచాలి, రెండోది ప్లాస్టిక్ దగ్గర రానికూడదు, మూడోది కూల్ డ్రింక్స్ని నిషేధించాలి. ఈ మూడింటిని ఖచ్చితంగా పాటించాలని కోరుకుంటూ, ఈ తర్వాత చదువు విషయంలో కూడా మీరు ఏ రోజు చదువు ఆ రోజు జాగ్రత్తగా చదువుకోండి. తెలియని విషయాలు టీచర్లు అడగండి. ఇప్పుడు నాకు తెలిసి పాత రోజులు గతం గతః. మీ పాప టీచర్లు లేక చాలా ఇబ్బంది పడ్డారు. రేపు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా బహిరంగంగా ఒక ప్రకటన చేశారు, ఆగస్టు 20 నాటికి టీచర్లను ఇచ్చేస్తామన్నారు. కాబట్టి అప్పుడు మనకు 100కి 100% అందరు టీచర్లు ఉంటారు. కాబట్టి ఇంకా బాగా చదువుకొని కేఎన్ఆర్ లాంటి స్కూళ్ళతో పోటీపడి మనం కూడా ఈ గవర్నమెంట్ స్కూల్లో మంచి రిజల్ట్. మీకు నాకు చాలా మంచి స్నేహితుడు. నేను మ్యాథ్స్ టీచర్గా స్పాట్లో నాతో పాటు పేపర్లు కరెక్షన్ చేసేవాడు సార్. చాలా మంచి హెడ్ మాస్టర్ వచ్చారు. నేను చాలా సంతోషపడ్డా సార్ని చేసిన. నేను తయారు చేసుకున్న స్కూల్ సార్ ఇది. అంటే ఫస్ట్ ఎలిమెంటరీ స్కూల్ ఉన్నదాన్ని నేను ఏఎంఓగా ఉన్నప్పుడు దీన్ని యూపీగా మార్చాను. దాన్ని మళ్ళా క్లోజ్ అవుతుంది చెప్పి షిఫ్ట్ చేశాను. ప్రతి అడుగులో నా కృషి ఉంది. ఓకే.